పచ్చ కర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదిటికి పెట్టుకొంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందని, పచ్చ కర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబపెట్లో పెడితే ఎక్కువ ధన లాభం కలుగుతుందని, వ్యాపారాలు ప్రతిరోజు పచ్చ కర్పూరాన్ని కుంకుమను నుదిటికి పెట్టుకుంటే ఆ రోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుందని, పచ్చ కర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయని, పచ్చ కర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయని, పచ్చ కర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే గౌరవం దక్కుతుందని, పిల్లలు లేని వారు పాలకు పచ్చ కర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి ఆ పాలకు త్రగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాలు నివారణ అయ్యి సంతానం కలుగుతుందని, పచ్చ కర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరే గౌరవం పెరుగుతుంది అని ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్న పచ్చ కర్పూరాన్ని కుబేర దీపంలో వెలిగించటం ఎంతో మంచిది.